RSS శతాబ్ది ఉత్సవాలలో భాగంగా సంఘంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఆ సంస్థ ప్రచారక్ సావర్కర్ పాల్గొని ఆర్ఎస్ఎస్ నిర్వహించిన సేవా కార్యక్రమాలను వివరించారు. హిందుత్వం అనేది మతం కాదని, అనాదిగా ప్రతి వ్యక్తి ధర్మంతో ఆచరిస్తున్న జీవన విధానమని ఆయన పేర్కొన్నారు. హిందూ ధర్మం శాస్త్రాలలో యద్భావం తద్భవతి, సర్వేజన సుఖినోభవంతు అనే సూక్తులు ఆచరణీయమని చెప్పారు. ఇతర మతాలలో ఇలాంటి సందేశాలు ఎక్కడా కనిపించకపోవడాన్ని గుర్తించాలన్నారు. హిందూ సమాజం సంఘటితంగా ఉంటేనే ధర్మం నిలబడుతుందని సూచించారు. విశ్వవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ చేస్తున్న సేవలకు ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని చెప్పారు.
సంఘటిత శక్తియే సమాజ నిర్మాణమే ఆలోచనతో వీళ్ళందరూ మేధావులందరూ తెలివిగల వాళ్ళందరూ వ్యక్తి నిర్మాణం చేయాలి. ప్రతి ఒక్కళ్ళు ఈ దేశము, ఈ ధర్మము, ఈ సంస్కృతి నా ఈ దేశంలో తింటా, ఈ దేశంలో తిరుగుతా, ఈ దేశం అనుభవిస్తా, ఈ దేశంలో ఉంటే రక్త బీజులు అందరినీ నాకేస్తాయి. కాబట్టి రక్త బీజులు అందరినీ నాకకుండా ఉండాలంటే అన్ని శక్తులు అమ్మవారికి పనిచేస్తూ సమాజంలో ఉన్నట్టు వాళ్ళనే పని చేసుకుంటూ పోవాలి, కేంద్రీకరించుకుంటూ పోవాలి. రాముడి దగ్గర బాణాలు ఉన్నాయి, ఇంటికాడ నుంచి బాణం వేస్తే రాముడు రావణాసురుడు చావడా? అవసరమా? వాడు ఏ ఆయుధాన్ని ఏ టెక్నికల్ పాయింట్ పెట్టాడో ఆ టెక్నికల్కి మించి మనం వెళ్ళాలా? ఆ రక్తపు బొట్టు ఒకటి పెడితే ఒక రక్త బీజుడు పుట్టాలి, అది నా కోరిక. దేవుడిని కాజేయాలి, ఎవరు ఆయన దగ్గరే చక్రం ఉంది కదా, ఆయన చక్రంతో అందరినీ లేపేయచ్చుగా. ఎందుకు ఒక అర్జునుడు ఎందుకు తయారు చేసుకున్నాడు, ఓ భీముడు ఎందుకు తయారు చేసుకున్నాడు? జీవులు ఉన్నారు. ఎప్పుడో భారత మాతని తిట్టుతూ ఉంటాడు వాడు. ఈ సంస్కృతి పట్టడు, ఈ తల్లి పట్టదు, ఈ తండ్రులు పట్టదు, ఈ పురాణాలు పట్టవు, ఇవేమి పట్టవు. ఈ రాక్షస గణాన్ని చంపాలా అంటే ఈ రాక్షస గణాన్ని నిర్మూల ఇది ఆ పండగ ద్వారా మనం నేర్చుకోవాలి. మరొకటి ఉంది, వాడు ఎలిగాని వరం పొందాడు, వాడు ఒక తపశక్తి చేశాడు, శరగతాడు. వాడు చెప్తాడు చైనాలో వాన పడిందా అంటాడు. సంఘంలో అర్జునులైతే ఏ సన్మార్గులైతే ఎవరైతే ఉన్నారో ఆమెకి ఇచ్చేసేయాలి, ఆ శక్తి మొత్తం ఆమె దారపోయాలి. అప్పుడు ఆమె శక్తి అమ్మవారే వచ్చి చంపాల. అమ్మవారికి ఏమి ఇయ్యాలా? అది మనకు ఉంది. ఇది మొదటి పాయింట్. రెండోది ఉంది, గాడెస్ లేదు ఎవరికి, ఇస్లాంలో లేదు, క్రిస్టియన్. పాయింట్ నాలుగు ఉన్నాయి. మొదటిది.